ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. అలాగే ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో vrushaba రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలను vrushaba రాశి వారు పొందబోతున్నారు. vrushaba రాశి వారు 100 కిలోల స్వీట్ల కోసం ఆర్డర్
శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్య, ఉద్యోగం సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇది కూడా గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చెయ్యబడును. కాబట్టి మీరు ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నట్టయితే కాంటాక్ట్ నంబర్ వచ్చేసి సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారి కాంటాక్ట్ నంబర్ 9989794560. తెలుగులో చెప్తాను, నోట్ చేసుకోండి. 9989794560. సో సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారి దగ్గరికి మీరు ఈ సమస్యలు ఉంటే ఖచ్చితంగా వెళ్ళి మీ సమస్యలను తీర్చుకుంటారని కోరుకుంటున్నాం.
చేసి pettukondi ముందే, ఎందుకంటే మీ యొక్క లైఫ్లో ఊహించని విధంగా ఒక అతిపెద్ద శుభవార్త అయితే రాబోతోంది. ఆ విషయం తెలిస్తే మీరు ఎగిరి గంతేస్తారు. అయితే ఎటువంటి శుభవార్త మీ యొక్క జీవితంలో రాబోతోంది, అలాగే vrushaba రాశి వారికి ఎటువంటి అనుకూల అలాగే ఎటువంటి ప్రతికూల ఫలితాలు ఉంటాయి, వారి యొక్క జీవితం ఏ విధంగా సాగిపోతుంది, ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఈ రోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇది వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే గనక vrushaba రాశి గురించి చూసుకుంటే vrushaba రాశి రాశి చక్రంలో రెండవ రాశి. కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాల వారు vrushaba రాశికి చెందిన వారై ఉంటారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు అని చెప్పుకోవచ్చు. అయితే ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక vrushaba రాశి వారు బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతనిస్తారు. అలాగే ఎప్పుడైనా సరే ఎవరైనా చిన్న సహాయం చేసినా వారు చేసిన సహాయాన్ని మర్చిపోకుండా గుర్తుంచుకుంటారు. తిరిగి వారికి సహాయం చేసే అవకాశం కోసం నిరంతరం ఎదురు చూస్తూ ఉంటారు. అలాగే అవకాశాలను సద్వినియోగం చేసుకోవడంలో వీరికి వీరే సాటి అని చెప్పుకోవచ్చు. వీరి యొక్క జీవితంలో ఎటువంటి ఒడిదుడుకులు వచ్చినా కానీ, ఎటువంటి బాధ్యతలు వీరిని బాధ పెట్టినా సరే ఆత్మవిశ్వాసాన్ని మాత్రం అస్సలు కోల్పోరు. అలాగే వీరి జీవితంలో బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతనిస్తారు. కాబట్టి వీరిని ప్రేమించే వ్యక్తులు కూడా చాలా ఎక్కువ సంఖ్యలోనే ఉంటారు. అయినప్పటికీ వీరిని ద్వేషించే వ్యక్తులు కూడా కొంతమంది ఉంటారు. వారి వల్ల జీవితంలో సమస్యలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. అంటే మీ యొక్క ఎదుగుదలను చూసి కుళ్ళుకునే వ్యక్తులు, అలాగే ప్రతి ఒక్కరూ మిమ్మల్ని మెచ్చుకుంటూ ఉంటే చూసి తట్టుకోలేని వ్యక్తులు మీకు శత్రువులుగా మారి మీ యొక్క జీవితంలో అనేక రకాల సమస్యలను సృష్టించడానికి వారు ప్రయత్నం చేస్తూ ఉంటారు. కాబట్టి నరదృష్టి కూడా మీ పైన అధికంగానే ఉంటుందని చెప్పుకోవాలి. ఈ నరదృష్టి కారణంగా జీవితంలో మీకు అనేక రకాల సమస్యలు ఉత్పన్నమవుతూ ఉంటాయి. ఆ సమస్యలే మీ యొక్క జీవితంలో మిమ్మల్ని అతలాకుతలం చేస్తూ ఉంటాయి. అయినా కానీ ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా భగవంతుడిపై మీరు భారం వేసి మీ యొక్క జీవితాన్ని ముందుకు సాగించండి. ఖచ్చితంగా మంచి రోజులు కూడా మీకు వస్తాయి. మీ యొక్క జీవితంలో అటువంటి మంచి రోజులు ఈ సమయంలో వచ్చాయనే చెప్పుకోవాలి. అదెందుకంటే మీరు అతిపెద్ద శుభవార్తను అతి త్వరలో వినబోతున్నారు. స్వీట్ల కోసం ఆర్డర్ చేసి pettukondi. మీ యొక్క లైఫ్లో మీరు చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నటువంటి ఒక బలమైన కోరిక నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. పరిస్థితుల్లో ఒక్కొక్కరికి ఒక్కో రకంగా ఉంటాయి, కోరికలు కూడా ఒక్కొక్కరికి ఒక్కో రకంగా ఉంటాయి. కాబట్టి మీ యొక్క లైఫ్లో ఎటువంటి బలమైన కోరికనైతే మీరు కలిగి ఉన్నారో దానికి సంబంధించినటువంటి ఒక అతిపెద్ద శుభవార్తను మీరు అతి త్వరలో వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు చేసినటువంటి పూజల ఫలితం కావచ్చు, దాన ధర్మాల ఫలితం కావచ్చు, సత్కార్యాల ఫలితం కూడా కావచ్చు. ఇప్పుడు మీరు దాని ఫలితాన్ని ఖచ్చితంగా పొందుతున్నారు. మీ యొక్క జీవితంలో మీకున్నటువంటి బలమైన కోరిక నెరవేరుతుంది. ఉదాహరణకి చూస్తే కొంతమందికి విదేశాలకు వెళ్ళాలి అనేది వారి యొక్క జీవితంలో ప్రధానమైనటువంటి లక్ష్యం అని చెప్పుకోవచ్చు. అటువంటి vrushaba రాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో చాలా కాలంగా దీనికోసం ప్రయత్నాలు చేస్తున్నారు, కానీ మీరు సక్సెస్ కాలేకపోయారు. ఈ సమయంలో ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. ఒక అద్భుతమైన అవకాశం మీ ముందుకు వస్తుంది. విదేశీ వ్యాపార అవకాశాలు కావచ్చు, ఉద్యోగ అవకాశాలు కావచ్చు, ఏ అవకాశాల కోసం అయితే మీరు ఎదురు చూస్తున్నారో అటువంటి ఒక అవకాశం మీ ముందుకు వచ్చే సూచనలు అయితే vrushaba రాశి వారి యొక్క జాతకంలో కనిపిస్తున్నాయి. దీనికి సంబంధించినటువంటి అతిపెద్ద శుభవార్తను అతి త్వరలో మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. అవే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక మరికొందరి విషయంలో చూసుకున్నట్లయితే మీరు ప్రేమ వ్యవహారాల్లో ఉన్నారు. మీ యొక్క భాగస్వామిని జీవిత భాగస్వామిగా, అంటే ప్రేమ భాగస్వామిని జీవిత భాగస్వామిగా మార్చుకోవాలని చాలా కాలంగా తాపత్రయపడుతూ ఉన్నారు. మీరు కోరుకున్న ఈ కోరిక నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ యొక్క ప్రేమ భాగస్వామి మీ యొక్క జీవిత భాగస్వామిగా మారబోతున్నారు. పరిస్థితులు అన్నీ కూడా మీకు అనుకూలంగా మారబోతున్నాయి. మీ యొక్క పెద్దల నుండి ఆమోదం లభిస్తుంది. మీరు లైఫ్ సెటిల్మెంట్ కోసం ఎదురు చూస్తున్నారా? ఖచ్చితంగా లైఫ్ సెటిల్ అవుతుంది. ఈ విధంగా పరిస్థితులు అన్నీ కూడా ఒకేసారి అనుకూలించి మీరు కోరుకున్న కోరిక నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక మరికొంతమంది వివాహ సంబంధాలు చూస్తున్నారు. అంటే మీకు నచ్చినటువంటి లైఫ్ పార్ట్నర్ని రావాలని, ఎటువంటి రిక్వైర్మెంట్స్ ఉన్నటువంటి పార్ట్నర్ కావాలని మీరు చాలా కాలంగా ఎదురు చూస్తున్నారు. అటువంటి ఒక సంబంధం మ్యారేజ్ బ్యూరో ద్వారా కానీ లేదా మధ్యవర్తుల ద్వారా కానీ మీ ముందుకు రావటం, ఈ విధంగా అతిపెద్ద శుభవార్తను మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. అలాగే vrushaba రాశి వారు చాలా కాలం నుండి ఒక మంచి వ్యాపారాన్ని మొదలు పెట్టాలి అని అనుకుంటున్నారు. దానికోసం డబ్బుల కోసం ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇతరుల నుండి డబ్బు అప్పుగా తీసుకోవాలని చూస్తున్నారా లేదా లోన్ల కోసం ఎదురు చూస్తున్నారా?
ఏ విధంగా మీరు లోన్ల కోసం ఎదురు చూస్తున్నా, డబ్బు వేరే వ్యక్తుల నుండి అప్పుగా తీసుకోవాలి అనుకుంటున్నా దానికి సంబంధించినటువంటి శుభవార్తను అతి త్వరలో మీరు వినే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ విధంగా ఈ యొక్క vrushaba రాశి వారి యొక్క జీవితంలో మీరు కోరుకున్న బలమైన కోరికలు నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. దానికి సంబంధించినటువంటి శుభప్రదమైన గుడ్ న్యూస్ ని అతి త్వరలో మీరు వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా చాలా కాలం నుండి మీకు ఉన్నటువంటి బలమైన కోరికలు నెరవేరడంతో మీరు మీ కుటుంబ సభ్యులు ఎంతో ఆనందంగా ఉండబోతున్నారు. అలాగే విడిపోయినటువంటి బంధాలు తిరిగి కలిసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మీ యొక్క సన్నిహితులు కానీ, స్నేహితులు కానీ, దగ్గర బంధువులు కానీ, ప్రేమ భాగస్వామి కానీ, జీవిత భాగస్వామి కానీ, తోబుట్టువులు కానీ, కుటుంబ సభ్యులు కానీ, ఇలా ఎవరైతే మీ యొక్క జీవితంలో నుండి దూరంగా వెళ్ళిపోయారో వారు మీ యొక్క జీవితంలోకి తిరిగి రాబోతున్నారో, మీరు ఇన్ని రోజులు ఆ విషయం కారణంగా మానసికంగా ఎంతగానో బాధపడుతూ కృంగిపోతూ ఉన్నారు. అటువంటి వారి యొక్క జీవితంలో అద్భుతం అయితే జరగబోతోంది. ఇది మీకు అతిపెద్ద శుభవార్తనే చెప్పుకోవచ్చు. మీరు కన్న కల నిజమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే పరీక్షలు రాసి ఫలితాల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి ఉత్తీర్ణత చాలా అనుకూలంగా ఉండబోతోంది. మీరు అనుకున్న లక్ష్యాలను రీచ్ కాబోతున్నారు. అలాగే ఎవరైతే పోటీ పరీక్షల కోసం సిద్ధపడుతున్నారో వారు మీరు అనుకున్నటువంటి నోటిఫికేషన్ అతి త్వరలో విడుదలయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా మీ మీ పరిస్థితులను బట్టి మీరు కన్న కలలు నిజమవుతాయి. అలాగే గృహాన్ని నిర్మించాలని కానీ కొనుగోలు చేయాలి అనుకునే వారికి కూడా వారి పరిస్థితులు అనుకూలించి మీ కోరిక నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే మీరు ఏదైనా గృహాన్ని కొనుగోలు చేయాలి అనుకుంటే మీ యొక్క బడ్జెట్లోనే మీకు గృహం లభించడం, ఈ విధంగా అతిపెద్ద శుభవార్తనైతే అతి త్వరలో ఈ యొక్క vrushaba రాశి వ్యక్తులు వినబోతున్నారు. మీరు చేసినటువంటి పూజల ఫలితాన్ని భగవంతుడు మీకు ప్రసాదించబోతున్నాడు. కానీ నరదృష్టి ప్రభావం మీ పైన ఎక్కువగా ఉంది. కాబట్టి మీరు కొన్ని పరిహారాలు పాటించాల్సి ఉంటుంది. ముఖ్యంగా బయటికి వెళ్ళినప్పుడు మీరు చిటికెడు ఆవాలను ఒక పేపర్లో చిన్నగా ఫోల్డ్ చేసి పెట్టుకొని దాన్ని మీ యొక్క జేబులో కానీ పర్సులో కానీ పెట్టుకొని వెళ్ళండి. ఈ విధంగా చేయడం ద్వారా నరదృష్టి ప్రభావం అనేది తగ్గుతుంది. అలాగే అమావాస్య పౌర్ణమి తిథి రోజుల్లో ఇంట్లో గోమూత్రం చల్లుకోండి. అలాగే అమావాస్య పౌర్ణమి తిథి రోజుల్లో మీ ఇంట్లో పెద్దవారు ఎవరైనా ఉంటే మీ పైనుండి ఒకసారి దిష్టి తీయించుకోండి వారి చేత. ఒకవేళ లేని పక్షంలో అంటే పెద్దవారు ఎవరూ లేకపోతే గనక కాస్తంత రాళ్ల ఉప్పును తీసుకొని మీరు మీ యొక్క ఎడమ చేతితో పట్టుకొని కళ్ళు మూసుకొని ఒక నిమిషం పాటు అలాగే ఉండండి. మీ యొక్క మనసులో సంకల్పం చెప్పుకోండి. నరదృష్టి అంతా కూడా తొలగిపోవాలని మనసులో సంకల్పం చెప్పుకొని ఆ ఉప్పును తీసుకొని వెళ్ళి వాష్ ఏరియాలో కానీ లేదా ప్రవహించే నీటిలో కానీ మీరు పారవేయండి. కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని దీపారాధన చేసుకోండి. ఈ విధంగా చేయడం ద్వారా కూడా నరదృష్టి ప్రభావం అనేది తగ్గుతుంది. అలాగే నిజాయితీ లేని వ్యక్తులతో ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు సావాసం చేయకూడదు. అలాగే నిజాయితీ లేని వ్యక్తుల దగ్గర మీ యొక్క వ్యక్తిగత విషయాలు చెప్పకండి. అంతేకాకుండా నిజాయితీ లేని వ్యక్తులతో మీరు బంధాన్ని ఎంత తక్కువగా ఉంచుకుంటే అంత మంచిది. అలాగే కుటుంబ సభ్యులకు మరీ ముఖ్యంగా మీరు ప్రాధాన్యత అనేది ఎక్కువగా ఇచ్చేలాగా చూసుకోండి. ఇక అంతేకాకుండా మీరు ఇటువంటి జాగ్రత్తల ద్వారా కూడా మీ కుటుంబ సభ్యులని మీరు పెంచుకోగలుగుతారు నమ్మకాన్ని. అలాగే మీరు మీ కుటుంబ సభ్యులతో చాలా ఆనందంగా జీవించగలుగుతారు. అయితే ఇంకా మంచి ఫలితాలు పొందడానికి శివారాధన మీకు అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. విష్ణు ఆరాధన చెయ్యండి, విష్ణు సహస్రనామ పారాయణం చెయ్యండి, మీ శక్తి మేరకు దాన ధర్మాలు చెయ్యండి, గోమాతను ఆరాధించండి. సకల శుభాలు మీకు ఖచ్చితంగా కలుగుతాయి. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.